జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. District news. అంతర్వేదిలో V202A జిల్లా రెండో కేబినెట్ సమావేశం. V303A జిల్లాలో దివ్యాంగ దివ్యా కిరణ్ రీకాన్. ఆనందోత్సవాల మధ్య ఆనందాల హరివిల్లు బాను రీకాన్. డిస్ట్రిక్ట్ న్యూస్. సెప్టెంబర్ 28 ఆదివారం V202A జిల్లా కేబినెట్ మీటింగ్ వివిధ జిల్లాల్లో రీజన్లకు వేదికైంది. ఆయా కార్యక్రమాల వివరాలు. అంతర్వేదిలో V202A జిల్లా రెండో కేబినెట్ సమావేశం. V202A జిల్లా రెండో కేబినెట్ సమావేశం జిల్లా గవర్నర్ చల్లగడ్డ ప్రసాద్ అధ్యక్షతన ప్రసిద్ధ పుణ్యక్షేత్రం అంతర్వేదిలో జరిగింది. ముఖ్య అతిథిగా అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు వంకదార వాసుదేవరావు విచ్చేశారు. లక్ష్మీ నరసింహస్వామి దేవాలయ నేపథ్యంలో రుద్రరాజు రంగరాజు సమావేశ మందిరంలో జరిగిన ఈ సభలో వంకదార మాట్లాడుతూ 2025లో రామకృష్ణ గారి నేతృత్వంలో ఎన్నో సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయని, వాటి స్ఫూర్తితో జిల్లాలోనూ మంచి కార్యక్రమాలు చేపట్టాలని భావిస్తున్నామని అన్నారు. కేబినెట్ సమావేశం జరిగిన కార్యక్రమాల సమీక్షకు జరగబోయే కార్యక్రమాల చర్చకు వేదిక అని, అందుకే ఈ సమావేశంలో జిల్లాలోని ప్రతి క్లబ్ హాజరయ్యేలా చూసుకోవాలన్నారు. సమావేశంలో ఆత్మీయ అతిథులుగా అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు నూలి వెంకటరమణమూర్తి, జిల్లా పూర్వ గవర్నర్లు, ఐఏసీ ఆఫీసర్స్ గాదె జనార్దన గుప్తా, జిల్లా తక్షణ పూర్వ గవర్నర్ వలివేరి ప్రసాద్, నారాయణ సురేష్, దర్శి శ్రీనివాస్ గుప్తా, మాటూరి నరసింహమూర్తి తదితరులు పాల్గొన్నారు. జిల్లా గవర్నర్ ఇప్పటి వరకు తాము చేపట్టిన ముఖ్య కార్యక్రమాలను వివరించారు. జిల్లా కేబినెట్ సెక్రటరీ, ట్రెజరర్, ఆర్సీలు నివేదికలు సమర్పించారు. పూర్వ గవర్నర్లు జిల్లా అభివృద్ధికి సూచనలు చేశారు. VASAVI CLUB అంతర్వేది సమావేశానికి ఆతిథ్యం ఇచ్చింది. V303A జిల్లాలో దివ్యాంగ దివ్యా కిరణ్ రీకాన్. V303A జిల్లా రీజియన్ 3 సర్వసభ్య సమావేశం బెంగళూరులోని లలిత కళ ఆడిటోరియంలో సెప్టెంబర్ 28న ఆనందోత్సవాల మధ్య జరిగింది. ఆర్సీ మంజు కిరణ్ పచ్చిపులుసు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా ఇంటర్నేషనల్ అడిషనల్ ట్రెజరర్ అంబటి ప్రసాద్ బాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. విశిష్ట అతిథులుగా 3 level recon incharge officer Kota Prasanna Kumar, IEC officer KS Prasad, Kanyaka Parameswari దేవాలయ చైర్మన్ అనంత పద్మనాభ శెట్టి, సామాజిక కార్యకర్త VR Nagaraju, temple trust V Lokesh హాజరయ్యారు. జిల్లా అబ్జర్వర్గా శివశంకర్ వ్యవహరించారు. VASAVI CLUB ప్రైడ్ యశ్వంతపూర్ ఆతిథ్యం ఇచ్చిన దివ్యా కిరణ్ రీకాన్కు రీజన్లోని 10 మంది జెడ్సీలు క్లబ్ నుంచి వాసవియన్లు హాజరు కావడంతో కోలాహలంగా ముగిసింది. ఆనందోత్సవాల మధ్య ఆనందాల హరివిల్లు Bhanu recon district V105 region 8 region conference అంగరంగ వైభవంగా శ్రీ అనంత ఆనందాల హరివిల్లు భాను రీకాన్ పేరుతో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇంటర్నేషనల్ జాయింట్ సెక్రటరీ బాదం కళావతి విచ్చేశారు. అబ్జర్వర్గా డిస్టిక్ ఇన్ఛార్జ్ సిఎంఆర్ చిలమకూరి నరేంద్ర వ్యవహరించారు. ఈ సందర్భంగా బాదం కళావతి మాట్లాడుతూ ఈ సంవత్సరం ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఎన్నో కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమాలన్నీ ఈ రీజన్ చేస్తున్నందుకు అందరికీ పేరు పేరున అభినందనలు అన్నారు. ఈ రీజనల్ కాన్ఫరెన్స్ సక్సెస్ కావడానికి ముఖ్య పాత్ర పోషించిన రీజన్ చైర్మన్ భాను శిరీషను అభినందించారు. ఇంకా రీజన్ కాన్ఫరెన్స్ లో పూర్వ గవర్నర్లు మాషెట్టి ఉపేందర్, GAMPA శ్రీనివాస్, చందా శ్రీధర్, సుధారాణి, వంకమామిడి రాజేందర్, పుల్లూరి ప్రకాష్, బానూరి నరసింహులు విశిష్ట అతిథులుగా విచ్చేశారు. జిల్లా governor Irukula Pradeep Kumar, vice governor Samudrala Krishnamurthy, cabinet secretary Vanam Narender, cabinet treasurer Soma Vanaja పాల్గొన్నారు. జిల్లా ఆఫీసర్లు కందుల గోపాలకృష్ణ, అనురాధ లక్ష్మి విచ్చేశారు. ఈ రీజన్లో మొత్తం 8 క్లబ్బులు ఉండగా బ్యానర్ ప్రజెంటేషన్తో కార్యక్రమానికి మరింత వెలుగుని తెచ్చాయి. రీజన్ చైర్పర్సన్ భాను శిరీష మాట్లాడుతూ తన మీద నమ్మకంతో ఈ అవకాశం ఇచ్చిన జిల్లా ఐఈసీ ఆఫీసర్లకు, జిల్లా గవర్నర్కి కృతజ్ఞతలు తెలియజేశారు. తన రీజన్లోని అన్ని క్లబ్బులు చేసిన సేవా కార్యక్రమాలను గుర్తించి వారికి అవార్డ్స్ ప్రదానం చేశారు. ఇంతటితో నేటి నిత్యవార్త సమాప్తం. తిరిగి మరలా రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.